మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. గుంటూరు కారం సినిమా థియేటర్లలో విడుదల కాగా Thaman మ్యూజిక్, బీజిఎం విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. త్రివిక్రమ్ గత సినిమాలకు న్యాయం చేసిన స్థాయిలో Thaman ఈ సినిమాకు న్యాయం చేయలేదని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమయ్యాయి. Prabhas Maruthi combo movie title, first look ఈ నెల 15వ తేదీన రిలీజ్ కానున్నాయి. ఈ నెల 15న ఉదయం 7:08 టైటిల్, ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాకు Thaman మ్యూజిక్ అందిస్తున్నారు. Prabhas Thaman కాంబినేషన్ లో తెరకెక్కుతున్న తొలి సినిమా ఇదే కాగా Thaman ఈ సినిమాకు అయినా న్యాయం చేయాలంటూ నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Thaman రెమ్యునరేషన్ ఒకింత భారీ రేంజ్ లో ఉంది. Thaman కు ఇతర భాషల్లో సైతం క్రేజ్ అంతకంతకు పెరుగుతుండటం గమనార్హం. Thaman రేంజ్ అంతకంతకు పెరుగుతోంది. Prabhas మారుతి కాంబో movie కి బడ్జెట్ విషయంలో ఎలాంటి సమస్య లేదు. పీపుల్స్ మీడియా నిర్మాతలు భారీ బడ్జెట్ సినిమాలకు సంబంధించి ఖర్చు విషయంలో రాజీ పడటం లేదు. Prabhas Maruthi combo movie pan India movie గా release కానుండగా ఈ సినిమాతో మారుతి తన రేంజ్ ను మరింత పెంచుకోవడంతో పాటు ఇతర భాషల్లో సైతం సత్తా చాటుతారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. Prabhas మారుతి కాంబో movie ఎప్పుడు విడుదలవుతుందనే ప్రశ్నలకు సంబంధించి సమాధానం దొరకాల్సి ఉంది. Prabhas నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్ లను ఎంచుకుంటే బాగుంటుందని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Prabhas మారుతి రేంజ్ మరింత పెరగాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.